గుడ్ మార్నింగ్ అండి మోహన్ రెడ్డి గారు, నమస్తే.
నమస్తే మేడం.
మోహన్ రెడ్డి గారు, పాకిస్తాన్కు ఇంతవరకు చూపించింది ట్రైలరే, మళ్ళీ కనుక తోక జాడిస్తే అసలు సినిమా ఏంటో ముందు ముందు చూపిస్తామని నిన్న త్రివిధ దళాలు కూడా చాలా స్పష్టంగా చెప్పాయి. అండ్ రాత్రి వరకు కూడా చూశారు, ఇంకా ఏమైనా జరుగుతుందో వేచి చూస్తున్నాము, వెయిట్ చేస్తున్నాం మేము కూడా. ఒకవేళ మీరు మళ్ళీ దాడులకు పాల్పడితే కనుక మా ప్రతి చర్యలు ఇంకో విధంగా ఉంటాయని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది నిన్న భారత త్రివిధ దళాలు కూడా.
నిజమే మేడం, సహజంగా ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటే మధ్యవర్తిగా సహజంగా ఎవరో ఒకరు వచ్చి దాంట్లో వచ్చి ఒక సాల్వ్ చేయాలని చూస్తారు. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే విషయం అనమాట. ప్రతి కంట్రీ కూడా కానీ ప్రజలకు ఏదో సేవ చేయాలని, అభివృద్ధి కావాలని, సైంటిస్ట్గా కూడా కానీ టెక్నాలజీ పరంగా అభివృద్ధి కావాలనే విషయంలో చూసుకుంటూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మన ఇండియా ఇప్పుడు ఒకప్పటికి ఇప్పటికి చాలా వరకు మనం ఎన్నో రంగాల్లో మనం ముందంజున్న విషయం ప్రపంచ కంట్రీలకు అన్నిటికీ తెలుసు. ఈ యుద్ధ వాతావరణం అనేది ఇరు పక్షాలకి, రెండు పక్కల చాలా ఘోర నష్టం జరుగుతుంది. ఒక పాకిస్తాన్కి ఒకటే నష్టం అనుకోవాల్సిన పని లేదు, అందులో ఇంచుమించు ఈక్వల్గా కాకపోయినా కొద్దిపాటి నష్టం మనకు ఉంటుంది.
అవును,
ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రతి కంట్రీ కూడా కానీ వాళ్ళ దగ్గర చాలా పటిష్టమైన ఆర్మీని పెట్టుకో ఉంటుంది తన కంట్రీని కాపాడుకునే దానికి. ఈ మనకు ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే మనం చాలా వరకు మన ఇండియన్ ఆర్మీ డిఫెన్స్ వాళ్ళ మీద చాలా తీవ్రంగా మనం అటాక్ చేస్తాం. వాళ్ళు కూడా చాలా చాలా క్షిపణులు మన మీద ప్రయోగించారు, వాటిని మనం తిప్పికొట్టాం. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎన్నో ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా కానీ మనం వాటిని చాలా వరకు పూర్తిగా మనం నష్టం చేపించేస్తాం. దీన్ని తిరిగి వాళ్ళు కోలుకోవాలన్నా కూడా కానీ వాళ్ళకి చాలా ఫైనాన్షియల్గా చాలా అవసరం ఉంటుంది, చాలా కష్టమైన పని కూడా కానీ.
ఓకే,
ఇలాంటప్పుడు అమెరికా ఇందులో జోక్యం చేసుకుని రెండు కంట్రీలు, ఒక దాయాదుల కంట్రీలు ఇలా కొట్టాడుకోవడం మంచిది కాదు, మీరిద్దరు కూడా సహయోగంగా ఉండాలనే విషయం చెప్పడం కూడా కానీ మంచిదే. మన ఇండియా కూడా కానీ ప్రస్తుతానికి వాళ్ళకి చాలా సీరియస్ కండిషన్స్ పెట్టుండాలి. నిన్నటి వరకు మనం చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు ఇద్దరు విడిపోయినప్పటి నుంచి చూస్తున్నటువంటి వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఏదో ఒక పూంచ్ సెక్టర్లు కానీ, బటాలిక్ సెక్టర్లు కానీ, కార్గిల్లో కానీ, ఇలా పాకిస్తాన్ బార్డర్లు మనకు ఉన్న ఏరియాలో అన్నింటిలో కూడా కానీ, సైచన్ గ్లేషియర్లు కానీ, లేలాడకి ఈ పక్కలంతా వాళ్ళు ఏదో ఒక మన మీద కాల్పులు చేస్తూనే ఉండారు, సరదాగా చేస్తూనే ఉండారు వాళ్ళు మొత్తానికి. దానివల్ల మనకు ఎంతో మంది సోల్జర్స్ కూడా చనిపోవడం జరుగుతూనే ఉంది. అలాగే పబ్లిక్ కూడా కానీ చాలా వరకు నష్టపడిన పరిస్థితి కూడా ఉంది. దీన్ని మనం అప్పుడప్పుడు తిప్పి కొడుతూనే ఉంటాం, అయినా కూడా కానీ వాళ్ళ కాల్పుల్లో మనకు ఏదో ఒక నష్టం జరుగుతూనే ఉంది. ఇప్పుడు చాలా వేరే ఒక ఒక అగ్రరాజ్యం అయినటువంటి అమెరికా కూడా దీనిలో జోక్యం చేస్తుందంటే వాళ్ళకి గౌరవించాల్సిన బాధ్యత కూడా కానీ ప్రపంచంలో ఉన్న మిగతా కంట్రీస్ కూడా ఉంది. అలాగే మన ఇండియా కూడా కానీ పాకిస్తాన్ కూడా కానీ వాళ్ళకి వాళ్ళు చెప్పిన మాటకు ఒప్పుకున్నారు. మన మోడీ గారు కూడా కానీ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు, ఇక మీదట ఒక బుల్లెట్ వచ్చింది అంటే మనం వాళ్ళ మీద
ఫిరంగులు.
పంపించేయాలి. అంటే బుల్లెట్కు ఫిరంగికి చాలా తేడా ఉంటుంది. బుల్లెట్ అంటే నార్మల్ సింపుల్, ఫిరంగి అంటే దానికి ఆ దెబ్బకు వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి అయిపోతుంది. ఇది వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. ఈ రోజైతే మాత్రం వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా ఉంది, మొత్తం డీజీఎంతో కాన్ఫిడెన్స్ కూడా ఉంది. వాళ్ళు ఇక మీదటైనా కూడా కానీ ఇంతవరకు మనం చేస్తున్న పని మంచినో చెడునో అయినా కూడా దీన్ని మనము నిలుపుదల చేసుకోవాలి. నిలుపుదల చేసుకోకపోతే ఇండియా మనకు సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది, వాళ్ళ దగ్గర మనం తప్పించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు నేను ఆపరేషన్ సింధూర్లో కూడా మనకు చాలా వరకు నష్టం జరిగి ఉండదు అని వాళ్ళు కూడా కానీ కొద్దిగా ఆలోచన చేస్తే రాబోయే రోజుల్లో వాళ్ళకు మంచిగా ఉంటుంది, ఇండియాకు మంచిగా ఉంటుంది, మన వరల్డ్ కూడా కానీ మిగతా కంట్రీస్ కూడా మంచిగా ఉంటుంది. టర్కీ విషయంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ విశ్వాసం అనేది మనిషికి కంట్రీకి ప్రతి ఒక్కరికి ఉండాలి. ఒక కంట్రీ అంటేనే ఆ మనిషి దాన్ని డీల్ చేస్తున్నారు. మన ఇండియా అంటేనే ఇండియా యొక్క ప్రధానమంత్రి మనకి గ్రేట్. ప్రధానమంత్రి గారు వచ్చే ఆలోచనలు, మనం అతను చెప్పే విషయాలు మన ఇండియా టోటల్గా వచ్చి డిపెండ్ అయితే దానిపైన మనం మూవ్ అవుతూ ఉంటాం. ఈ కరోనా సమయంలో టర్కీకి మన ఇండియా వాళ్ళు మోడీ గారు వచ్చి ఎంత సహాయం చేశారు అంటే మనం దాన్ని క్లుప్త పూర్తిగా తీసుకున్నాము అంటే ఇంత గొప్ప సహాయం చేసిన వ్యక్తుడు కానీ ఇలాగ చేస్తారా అని సహజంగా మనం అనుకుంటాం. అలాంటి టర్కీ పాకిస్తాన్కు ఇదంతా మర్చిపోయేసి నేను పాకిస్తాను ఒకే మతము అనే దీంతో గుర్తుపెట్టుకునేసి వాళ్ళు ఈ రోజు వాళ్ళకి సహాయం చేయడం చాలా పెద్ద పొరపాటు. దీనికి ప్రతికూలంగా కూడా కానీ ఇండియా కూడా కానీ అంత సామాన్యంగా ఈ విషయాన్ని అయితే మర్చిపోరు. దీన్ని గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో టర్కీతో ఎటువంటి సత్సంబంధాలు పెట్టుకోవాలి, వాళ్ళను కూడా కానీ ఎంత దూరంలో పెట్టాలనే విషయం కూడా కానీ మన మోడీ గారు ఆలోచిస్తారనే విషయం నేను అనుకుంటున్నా.
అవును సార్. అంటే ఇప్పుడు టర్కీ నుండి డ్రోన్స్ కూడా పాకిస్తాన్ తెప్పించుకుంది, అక్కడ నుంచి సపోర్ట్ కూడా తీసుకొచ్చుకున్నారు.
ప్రస్తుతానికి
ఎప్పుడైతే చైనా నుంచి సపోర్ట్ తీసుకున్న తర్వాత ట్రంప్ ట్వీట్ చేసిన తర్వాత కాస్త వెనక్కి తగ్గింది, కంగారు పడ్డారు అని అనుకోవచ్చా టర్కీ కానీ చైనా కానీ విషయంలో?
అనుకోవచ్చు మేడం. ఎందుకంటే అగ్రరాజ్యాలు అమెరికా చెప్పింది అంటే కొద్దిగా వెనకడుగు వేయాల్సిన పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక రోజుతో వెళ్ళే మాట కాదు, మ్యాటర్ కాదు ఇది.
అవును
ఏ రోజుకైనా కూడా కానీ మనకు ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ కూడా చాలా వన్ టు వన్ కంట్రీ ఉండే ఉంటాయి. మనము ఒకే ఒక కంట్రీ తన స్వతహాగా మనం ఎప్పుడు జీవించలేము.
అవును
మన కంట్రీలో పండే వస్తువులు మనం ఎగుమతి చేసుకోవాలి, మన కంట్రీలో పండని వస్తువులు వేరే కంట్రీ నుంచి దిగుమతి చేసుకోవాలి. ఇట్లాంటి అన్ని వస్తువులు అన్ని మనకు పెట్రోల్ విషయంగా చూస్తాం. ఇలాగ మనం ప్రతి ఒక్కరితో కూడా స్నేహ సంబంధాలుగా ఉంటేనే one to one, not only India, అన్ని కంట్రీలు కూడా కానీ ప్రపంచంలో ఏ ఒక్క కంట్రీ కూడా కానీ ఇండిపెండెంట్గా జీవించలేరు.
అవును
ఒకరి మీద ఒకరికి వాళ్ళకి ఒక ఫ్రెండ్షిప్గా ఉంటేనే కొన్ని కొన్ని విషయాలు మనం ముందుకు సాగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళైనా కానీ అమెరికా యొక్క మాట వినాల్సిందే మేడం.
ఎస్.